ఇక telangana విషయానికి వద్దాం. తెలంగాణలో మరి కాసేపట్లో ఎన్నికల పోలింగ్ ప్రారంభం కానుంది. పదిహేడు లోక్సభ స్థానాలకు కంటోన్మెంట్ అసెంబ్లీకి ఉప ఎన్నికలు జరగనున్నాయి. ఇప్పటికే పోలింగ్ కేంద్రాల్లో మాక్ పోలింగ్ ప్రారంభమైంది. మరి కాసేపట్లో పోలింగ్ ప్రారంభం కానుంది. ఇక మరింత సమాచారం మా కరెస్పాండెంట్ పవన్ లైవ్ లో అందిస్తారు. పవన్, మాక్ పోలింగ్ తెలంగాణలో ఎలా కొనసాగుతోంది? ఎంతమంది అభ్యర్థులు ఆ నియోజకవర్గాల్లో నిలిచారు? ఓటర్ల శాతం ఈసారి ఎలా ఉండనుంది?
మొత్తానికి చూస్తే telangana రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు లోక్సభ నియోజకవర్గాలకు మరికొద్ది సేపట్లోనే ఈ యొక్క పోలింగ్ ప్రక్రియ కూడా కొనసాగనుంది. అయితే ముఖ్యంగా చూస్తే ఇందులో ఆ యొక్క ఎలక్షన్ కమిషన్ సంబంధించి పూర్తిగా అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. అయితే ఇప్పుడే మాక్ పోలింగ్ కూడా కొనసాగుతున్న పరిస్థితి కూడా మనం గమనిస్తున్నాము. అయితే మొత్తానికి చూస్తే మనము సికింద్రాబాద్ యొక్క లోక్సభ నియోజకవర్గంలోని ఖైరతాబాద్ ఒక పోలింగ్ బూత్ వద్ద ఉన్నాము. వన్ నైన్టీ సిక్స్ ఒక polling station వద్ద మనం ఉన్నాము. అయితే ఇక్కడ మాత్రము ప్రజెంట్ యొక్క మాక్ పోలింగ్ కూడా ప్రారంభమైంది. అయితే మాక్ పోలింగ్ కూడా అయిపోయే పరిస్థితి కూడా మనం చూస్తున్నాము. అయితే ఏడు గంటలకి సంబంధించిన ప్రాంతంలో పూర్తిగా ఈ యొక్క ఓటింగ్ సంబంధించిన ప్రక్రియ కూడా కొనసాగుతుంది. సాయంత్రము ఆరు గంటల వరకు కూడా ఈ యొక్క ఓటింగ్ ప్రక్రియ కూడా కొనసాగనుంది. మొత్తానికి చూస్తే మాత్రము telangana రాష్ట్ర వ్యాప్తంగా ప్రజెంట్ వన్ ఫార్టీ ఫోర్ యొక్క సెక్షన్ కూడా అమల్లో ఉంది. అయితే మావోయిస్టు ప్రభావిత ప్రాంతంలో మాత్రము సాయంత్రం నాలుగు గంటల వరకు మాత్రమే ఈ యొక్క పోలింగ్ ఉంటుంది. దాని తర్వాత దీనికి సంబంధించి కూడా వాటిని యొక్క ఈవీఎం మిషన్లు భారీ బందోబస్తు నేపథ్యంలోనే వాటిని యొక్క పూర్తిగా స్ట్రాంగ్ రూమ్ కూడా తరలిస్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. ఎందుకంటే ఇప్పటికే మావోయిస్టుకు సంబంధించిన ప్రభావిత ప్రాంతాల్లో పోలీసులు భారీ ఎత్తున బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. కూంబింగ్ కూడా నిర్వహిస్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. ఎందుకంటే గతంలో సంబంధించిన ఈ యొక్క అలజడి దృష్టిలో పెట్టుకొని ఈసారి మాత్రం నాలుగు గంటల వరకు మాత్రమే ఈ యొక్క పోలింగ్ ప్రక్రియ కొనసాగనుందని చెప్పి కూడా ముందే ఎలక్షన్ కమిషన్తో పాటు పోలీసులు కూడా దీనికి సంబంధించి ఖచ్చితమైన ఆదేశాలు కూడా జారీ చేశారు. అయితే మిగతా చోట్ల మాత్రము ఎక్కడైతే సెన్సిటివ్ ఇష్యూస్ ఉన్నాయో ఆ యొక్క పోలింగ్ స్టేషన్లో ఇటు సీసీ కెమెరాతో పాటు ఇక కేంద్ర బలగాలతో కూడా దీనికి సంబంధించి ఒక పూర్తిగా బందోబస్తు కూడా ఏర్పాటు చేశారన్నట్టు దీనికి సంబంధించి పోలీసులు కూడా చెప్తున్న పరిస్థితి కూడా మనం చూస్తున్నాము. మొత్తానికి చూస్తే అంటే ఇంకొక హాఫ్ అన్ అవర్లో ఈ యొక్క పోలింగ్ ప్రక్రియ కూడా కొనసాగనుంది. ఎందుకంటే ఓటర్లు కూడా ఒక పన్నెండుకు సంబంధించిన ఏదైతే ఎలక్షన్ కమిషన్ పన్నెండు సంబంధించిన గుర్తింపు కార్డులు ఉన్నాయో వాటిని తీసుకొని వచ్చి యొక్క ఓటును ఆ యొక్క పూర్తిగా దీనికి సంబంధించి యొక్క ఓటును వినియోగించుకోవచ్చు అని చెప్పి కూడా దీనికి సంబంధించి పూర్తిగా ఈ యొక్క ఆదేశాలు కూడా జారీ చేసిన పరిస్థితి చూస్తున్నాము. అయితే మొత్తానికి చూస్తే సికింద్రాబాద్ నియోజకవర్గంలో ఈ యొక్క పూర్తిగా అభ్యర్థుల యొక్క లిస్టు కూడా పెట్టిన పరిస్థితి కూడా చూస్తున్నాము. అభ్యర్థులకు సంబంధించి ఎవరైతే ఓటు వేయాలనుకుంటున్నారో అభ్యర్థికి గుర్తింపు కార్డుతో పాటు ఈ యొక్క గుర్తింపు ఏదైతే ఉందో వాటన్నిటిని కూడా చెక్ చేసుకొని అక్కడ నేరుగా ఓటు వేసేందుకు కూడా వీలు విధంగా పూర్తిగా ఈ యొక్క ఒక పోస్టర్లు కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి చూస్తే మాత్రము ఇక్కడ సికింద్రాబాద్ నియోజకవర్గాన్ని చూస్తే నలభై ఆరు మంది అభ్యర్థులు పోటీలో ఉన్నట్లుగా దీనికి సంబంధించి కూడా పూర్తిగా వారి యొక్క ఫొటోస్తో పాటు వారికి చెందిన గుర్తును కూడా ఇక్కడ పోస్టర్లో కూడా పెట్టిన పరిస్థితి చూస్తున్నాము. మొత్తానికి చూస్తే మాత్రము ఈ యొక్క ఎలక్షన్ సంబంధించిన పర్సెంటేజ్ మాత్రం ఎంతవరకు ఉంటుంది అనేది మాత్రం ప్రధానంగా చూ వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే గతంలో ఐదు గంటలకే ఈ యొక్క పోలింగ్ ప్రక్రియ ముగుస్తుంది. కానీ ఈసారి మాత్రము ఒక వన్ అవర్ యొక్క అంటే సాయంత్రం ఆరు గంటల వరకు కూడా ఒక వన్ అవర్ సమయం కూడా పెంచారు. ఎందుకంటే ఎండల యొక్క తీవ్రత దృష్టిలో పెట్టుకొని ఒక ఒక వన్ అవర్ కూడా పెంచిన పరిస్థితి కూడా మనం గమనిస్తున్నాము. ఎందుకంటే కొన్ని రాజకీయ పార్టీల ఎలక్షన్ కమిషన్ కూడా ఒక వన్ అవర్ పెంచాలి. ఎందుకంటే ఇటు ఎలా ఎండల తీవ్రత ఎక్కువగా ఉంది కాబట్టి మధ్యాహ్న సమయంలో ఎవరు కూడా ఇంట్లో నుంచి బయటికి రాలేని పరిస్థితులు ఉన్నారు కాబట్టి ఈ యొక్క వన్ అవర్ సమయం పెంచాలని చెప్పి కూడా దీనికి సంబంధించి చెప్పిన నేపథ్యంలో పూర్తిగా ఈ యొక్క వన్ అవర్ కూడా పెంచిన పరిస్థితి కూడా చూస్తున్నాము. ప్రజెంట్ ఈ యొక్క మాక్ పోలింగ్ కూడా జరుగుతున్న పరిస్థితి కూడా గమనిస్తాము. మొత్తానికి చూస్తే మాత్రము ఈ యొక్క మాక్ పోలింగ్ మరికొద్ది సేపట్లో కూడా ముగియనుంది. దాని తర్వాత ఏడు గంటలకు మాత్రము ఈ యొక్క ఓటింగ్ సంబంధించిన ప్రక్రియ కూడా కొనసాగనుంది. ప్రజెంట్ మాత్రం మాక్ పోలింగ్ యొక్క ఎవరైతే ఏజెంట్స్ ఉంటారో ఆ ఏజెంట్స్ ముందే యొక్క పూర్తిగా కొనసాగుతుంది. ఎందుకంటే అక్కడ ఎలాంటి ఇబ్బందుల వాతావరణం చోటు చేసుకోకుండా ఏ ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వారి నేపథ్యంలో ఇటు పోలింగ్ సంబంధించిన సిబ్బంది వారి అన్నింటిని కూడా చూపించి మరి ఒక ఏడు గంటలకు ఒక ప్రక్రియ కూడా కొనసాగేందుకు కూడా అన్ని విధాలుగా ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ఓటర్స్ వచ్చిన నేపథ్యంలో వారి గుర్తింపు కార్డు ఇచ్చిన దాని తర్వాత నేరుగా ఓటు హక్కు వినియోగించడానికి కూడా పూర్తిగా ఏర్పాట్లు కూడా చేసిన పరిస్థితి కూడా చూస్తున్నాము. మొత్తానికి చూస్తే మాత్రము సరే ఇలాంటి ఇక్కడ ఎలాంటి ఏర్పాట్లు చేశారు, ఒక ఓటర్లు రావడానికి సంబంధించి మొత్తానికి ఎలాంటి సంసిద్ధం చేశారు? కైసే పూరా అరేంజ్మెంట్
यहाँ पे सब ठीक है साहब, यहाँ पे हर कुछ सहूलत है, पानी है वगैरह सब कुछ है। अगर वोटर को इतना भी तकलीफ नहीं होता यहाँ पे आए तो हर कुछ उनको हम बोल के करके वोट डला के यहाँ से आराम से भेजते, कोई भी तकलीफ नहीं है यहाँ पे वोटर को।
सीनियर सिटीजन को कैसे उसको यहाँ पे आने आने के बाद में कैसे सीनियर सिटीजन
सीनियर अगर सीनियर अगर उनको मतलब कुछ ब्लाइंड है मगर उनको कुछ हियरिंग डिफेक्ट है तो उनके साथ कोई दूसरे आ सकते हैं, लेकिन वो लोग भी जो है एटीन इयर्स के एबो रहना और उनको भी हम लोग इंक डाल के भेजते, राइट हैंड के फोर फिंगर को डाल के भेजते हैं उनको भी। अगर उनको सिग्नेचर वगैरह कुछ भी तकलीफ है तो हम लोग वो पैड भी लगा इंक पैड उस पर वो लगा करके जा सकते, वो कोई टेंशन नहीं है उनका।
మొత్తానికి చూస్తే సీనియర్ సిటిజన్స్ వచ్చినా కూడా వారికి ఎలాంటి ఇబ్బందుల వాతావరణం చోటు చేసుకోకుండా అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేశామని చెప్పి కూడా పోలింగ్ సంబంధించి సిబ్బంది కూడా చెప్తున్నారు. అయితే మరికొద్ది సేపట్లో ఈ యొక్క పోలింగ్ ప్రక్రియ కూడా కొనసాగనుంది కాబట్టి దీనికి సంబంధించి అన్ని చర్యలు కూడా తీసుకున్నారు. ప్రజెంట్ మాత్రం ఇక్కడ ఈ యొక్క సికింద్రాబాద్ లోక్సభ నియోజకవర్గంలో మాత్రము మరికొద్ది సేపట్లో ఈ యొక్క పోలింగ్ ప్రక్రియ కూడా కొనసాగుతుంది. అయితే మరోవైపు చూస్తే పదిహేడు నియోజకవర్గాల్లో తెలంగాణ పదిహేడు నియోజకవర్గాల్లో కూడా ఇదే తరహాలో కూడా ప్రశాంత వాతావరణంలోనే యొక్క పోలింగ్ కొనసాగేందుకు కూడా అన్ని చర్యలు కూడా తీసుకున్నామని చెప్పి కూడా తెలంగాణ రాష్ట్ర డీజీపీ రవిగుప్తా కూడా సో టీవీతో ఒక మన ఛానల్తో మాట్లాడుతూ చెప్పిన పరిస్థితి కూడా గమనిస్తున్నాం. మొత్తానికి ఓవరాల్ చూస్తే మాత్రము వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ నేపథ్యంలో ఈసారి మాత్రము పోలింగ్ శాతం ఎంత ఉంటుంది అనేది మాత్రము కొంత ఆందోళనకర విషయంగా ఉంది. ఎందుకంటే జనరల్ ఎలక్షన్ సంబంధించిన పోలింగ్ ప్రక్రియ ఒక విధంగా ఉంటుంది, లోక్సభ సంబంధించిన పోలింగ్ ప్రక్రియ శాతం ఒక విధంగా ఉంటుంది. ఎందుకంటే జనరల్ ఎలక్షన్ కి ఎక్కువ శాతంలో యొక్క పోలింగ్ ప్రక్రియ నమోదు అవుతుంది. కానీ లోక్సభ సంబంధించిన విషయంలో చూస్తే మాత్రం ఎంతవరకు యొక్క పోలింగ్ శాతం నమోదు అవుతుంది అనేది మాత్రము వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే ఎలక్షన్ కమిషన్ కూడా ప్రతి ఓటరు కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్పి కూడా అవగాహన సదస్సులు కూడా ఏర్పాటు చేసింది. కానీ ఈసారి మాత్రము ఎంత మేరకు ఈ యొక్క ఓటింగ్ శాతము నమోదవుతుంది అనేది మాత్రం వేచి వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది.
Right Pavan, thank you. Right, ఇక మల్కాజ్గిరిలో మాక్ పోలింగ్ ఏ విధంగా కొనసాగుతోంది మా కరెస్పాండెంట్ విశాల్ లైవ్ లో పూర్తి సమాచారం అందిస్తారు. విశాల్, మల్కాజ్గిరిలో త్రిముఖ పోటీ నెలకొన్న నేపథ్యంలో మాక్ పోలింగ్ ప్రస్తుతం ఎలా కొనసాగుతోంది అండ్ ఎంతమంది ఓటర్లు మల్కాజ్గిరిలో ఉన్నారు? పోయినసారి కంటే ఈసారి ఓటర్ల సంఖ్య ఏమైనా పెరిగిందా?
రైట్ శ్రీదేవి, ఎన్నికలు జరపడానికి తాము సిద్ధం, ప్రజలు ఓట్లేయడానికి సిద్ధం అన్నట్టు కూడా ఎన్నికల సిబ్బంది మొత్తం అంతా రెడీగా ఉన్నారు. ప్రస్తుతం మనం దేశంలోనే అత్యధిక ఓటర్లున్న మల్కాజ్ మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గంలో ఉన్నాము. ప్రస్తుతం మల్కాజ్గిరిలోనే కంటోన్మెంట్, మల్కాజ్గిరిలో ఏడు నియోజకవర్గాలు ఉంటే అందులో కంటోన్మెంట్ ఒక నియోజకవర్గం. ఇక తెలంగాణ తెలంగాణలో మొత్తం పదిహేడు లోక్సభ నియోజకవర్గాలు ఉంటే ఒక్క కంటోన్మెంట్లో మాత్రమే ఈరోజు అటు ఎమ్మెల్యేకి అదేవిధంగా ఎంపీకి కూడా ఓటు వేయాల్సి వేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా కంటోన్మెంట్ నియోజకవర్గంలోని గీతాంజలి అనే ఒక స్కూల్ పోలింగ్ కేంద్రం దగ్గర ఉన్నాము. ఇక్కడ ఈరోజు దాదాపు మూడు వేల మూడు వందల పైగా ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోబోతున్నారు. ఇది అంటే ఎలక్షన్ కమిషన్ కొన్ని ఆదర్శ ఆదర్శ పోలింగ్ కేంద్రాలు అన్నట్టు కూడా ప్రతి ఎలక్షన్ టైంలో తీసుకొస్తుంది. ఇది ప్రస్తుతం మనం ఉన్న ఈ పోలింగ్ కేంద్రం కూడా ఒక ఆదర్శ కేంద్రంగా ఎన్నికల కమిషన్ చెప్తోంది. ఇక మొత్తం కంటోన్మెంట్ నియోజకవర్గంలో మొత్తం రెండు లక్షల యాభై మూడు వేల మంది ఓటర్లు ఉన్నారు. ఇక మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గంలో దాదాపు మొత్తం ముప్పై ఏడు లక్షల మంది పైగా ఓటర్లు ఉన్నారు. దేశంలోనే అత్యధిక ఓటర్లు ఉన్న నియోజకవర్గంగా మల్కాజ్గిరి ప్రత్యేకత చాటుకుంది. ఇందులోనూ ఒక త్రిముఖ పోటీ అనేది ఇక్కడ మనకి ఈ నిలవది. అటు కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ ఇక్కడ నుంచి ఈ ముగ్గురు అభ్యర్థులకు సంబంధించి కూడా ఒక త్రిముఖ పోటీ నెలకొంది. మరోవైపు ఏడు గంటల నుంచి ఈరోజు సాయంత్రం ఆరు గంటల వరకు రాష్ట్ర వ్యాప్తంగా పోలింగ్ జరగనుంది. ఇక మధ్యాహ్నం ఎండలు ఎక్కువగా ఉంటాయి, పోలింగ్ పర్సంటేజ్ తగ్గే అవకాశం ఉందని ఎలక్షన్ కమిషన్ ఈసారి ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు ఒక గంట సమయం కూడా పెంచింది. ఆ ఆరు గంటల వరకు ఎవరైతే పోలింగ్ కేంద్రాల లైన్లో ఉంటారో వాళ్ళకి ఆ తర్వాత ఎంత టైం అయినప్పటికీ కూడా, అంటే సెవెన్ అయినా ఎయిట్ అయినా వాళ్ళకి ఓటు వేసే అవకాశం ఎలక్షన్ కమిషన్ కల్పిస్తుంది. ముఖ్యంగా మనం ఈ పోలింగ్ కేంద్రం దగ్గర కూడా ఈసీ ఏర్పాటు చేసిన ఈ డిస్ప్లేలో కూడా చూసుకోవచ్చు, అంటే ఎవరెవరు అభ్యర్థులు ఉన్నారు, వాళ్ళ స్థానం ఏందనేది. ఇంకా మరోవైపు ఓటర్లు అందరూ కూడా ఓట ఓటర్లందరూ కూడా తమ గుర్తింపు కార్డులు, అంటే పన్నెండు గుర్తు పన్నెండు పైగా గుర్తింపు కార్డులు ఉంటాయి. వాటిలో ఏ ఒక్కటే ఏ ఒక్క కార్డు చూపించుకొని అయినా సరే పోలింగ్ కేంద్రానికి వచ్చి ఓటు హక్కును వినియోగించుకోవచ్చు. ఇక మల్కాజ్గిరిలో రెండు వేల పంతొమ్మిదిలో నలభై తొమ్మిది శాతం పోలింగ్ పర్సంటేజ్ నమోదైంది, అంటే చాలా తక్కువగా నమోదైంది. ఈసారి ఎక్కువగా అరవై శాతం వరకు దాటే విధంగా కూడా వెళ్తుందంటూ కూడా ఈసీ చెప్ ఈసీ చెప్పింది. ఇక రెండు వేల పంతొమ్మిదిలో ఓవరాల్గా తెలంగాణలో అరవై రెండు శా అరవై రెండు శాతం మాత్రమే పోలింగ్ పర్సంటేజ్ నమోదైంది. ఈసారి డెబ్బై శాతం వరకు కూడా తీసుకెళ్తామని తెలంగాణ ఎన్నికల కమిషన్ చెప్తోంది. ఇక మల్కాజ్గిరిలోనే, అంటే రాష్ట్రంలో మల్కాజ్గిరిలోనే మూడు వేల రెండు వందల ఇరవై ఆరు పోలింగ్ కేంద్రాలు ఒక మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గంలోనే ఎక్కువ కేంద్రాలు ఉన్నాయి. ఒకటి కంటోన్మెంట్ కంటోన్మెంట్లో ఈరోజు ఎమ్మెల్యేతో పాటు ఎంపీకి ఎన్నికలు ఉండడం, దీంతోపాటు ఎక్కువ మంది ఓటర్లు, దాదాపు ముప్పై ఏడు లక్షల మంది పైగా ఓటర్లు మల్కాజ్గిరిలో ఉండడం వల్ల పోలింగ్ కేంద్రాలను కూడా ఎక్కువగా మల్కాజ్గిరి లోక్సభలో నియోజకవర్గంలో పెట్టాల్సి వచ్చింది. ఇక అటు మల్కాజ్గిరి నుంచి ప్రస్తుతం సీఎం ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇక్కడ ప్రాతినిధ్యం వహించాడు. ఇక అభ్యర్థుల అభ్యర్థులను కూడా మనము చూసుకోవచ్చు విజువల్లో. అందరికీ కూడా తమ గుర్తులు అన్ని దాదాపు ఇరవై మూడు మంది అభ్య ఇరవై మూడు మంది అభ్యర్థులు మల్కాజ్గిరి నుంచి బరిలో ఉన్నారు. ప్రస్తుతం మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలో వస్తున్న ఈ కంటోన్మెంట్ పోలింగ్ కేంద్రంలో మొత్తం మాక్ పోలింగ్ కూడా దాదాపు అయిపోయింది. ఎన్నికల సిబ్బంది అందరూ కూడా రెడీగా ఉన్నారు. ఇక్కడ ప్రజలు వచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకోవాలి అన్నట్టు కూడా ప్రజలు ఎన్నికల సిబ్బంది రెడీగా ఉన్నారు. ముఖ్యంగా ప్రతి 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 ఎన్నికలను ప్రతి సమయంలో హైదరాబాద్ ఓటింగ్ పర్సంటేజ్ పెంచాలి, హైదరాబాద్ జిహెచ్ఎంసీ పరిధి పెంచాలని ఎన్నికల కమిషన్ భావిస్తున్నప్పటికీ ఆ దిశగా మాత్రం ఓటర్లు చైతన్యవంతంతో పోలింగ్ కేంద్రాలకు తరలి తరలి రాలేదు. ఈసారి మాత్రం అంటే ఈ రెండు వేల ఇరవై నాలుగులో జరుగుతున్న ఈ ప్రతిష్టాత్మక ఎన్నికలకు మాత్రం ప్రజలు పెద్ద ఎత్తున వచ్చి తమ ఓటు హక్కును వినియో వినియోగించుకుంటారని ఎలక్షన్ ఎలక్షన్ కమిషన్ భావిస్తుంది. ఇక మల్కా మల్కాజ్గిరి పరిధిలోనే బీజేపీ నుంచి ఈటెల రాజేందర్, అదేవిధంగా కాంగ్రెస్ నుంచి పట్నం సునీత మహేందర్ రెడ్డి, బీఆర్ఎస్ నుంచి రాగిడి లక్ష్మారెడ్డి, ఇట్లా ఈ ప్రధాన పార్టీ నుంచి ముగ్గురు అభ్యర్థులు కూడా మల్కాజ్గిరి నుంచి పోటీలో ఉన్నారు. ఇక మల్కాజ్గిరిలో ఓటు హక్కుని ఓటర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలంటే కూడా ఈసీ ఎన్నికల కమిషన్ అదేవిధంగా ప్రముఖులందరితోటి కూడా ఇప్పటికే చైతన్యవంతమైన సంబంధించిన అవగాహన కార్యక్రమాలు ఎన్నో ఎన్నింటినో చేసింది. ఇక ఈరోజు పర్సంటేజ్ దాటుతుందా మల్కాజ్గిరిది గతంతో రెండు వేల పంతొమ్మిదితో పోల్చుకుంటే ఈసారి దాటుతుందా లేదా అనేది కూడా మనకి సాయంత్రం పోలింగ్ పూర్తయిన తర్వాత తెలుస్తుంది. ముఖ్యంగా పోలింగ్ కేంద్రాల దగ్గర వన్ ఒక వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ వరకు అమలు ఉంటుంది. అంటే ఈ చుట్టుపక్కల కూడా ఎక్కడ కూడా ఎవరు గుమిగూడడానికి, ఐదు మంది కంటే ఎక్కువ గుమి ఉండడా గుమిగూడడానికి, పార్టీల జెండాలు కనిపించడానికి ఇలాంటి ఏవి ఉండొద్దు. అదేవిధంగా ఓటర్స్ ఓటర్స్ ఎవరైతే పోలింగ్ కేంద్రాలకు వెళ్ళి తమ ఓటు హక్కును వినియోగించుకోవాలనుకుంటారో వాళ్ళు ఓటర్ హెల్ప్ లైన్ యాప్ ద్వారా లేదా ఎలక్షన్ కమిషన్ సూచిస్తున్న వన్ నైన్ ఫైవ్ జీరో నెంబర్కి తమ voter I D number voter I D నెంబర్తో సెండ్ చేసినా కూడా వాళ్ళకి ఓటర్ స్లిప్ తమ పోలింగ్ బూత్ ఎక్కడుందో తెలుసుకోవచ్చు. దీంతోపాటు పోలింగ్ కేంద్రాలకి వచ్చిన తర్వాత ఎవరైనా అంటే పెద్ద వయసు వాళ్ళు ఉన్న వాళ్ళు కానీ, ఎవరైనా వికలాంగులు వికలాంగులు ఉన్న వాళ్ళు కానీ వాళ్ళకి వీల్ చైర్స్ కూడా అందుబాటులో ఉండడం, ఒకవేళ లైన్ ఎక్కువగా ఉంటే వాళ్ళకి డ్రింకింగ్ వాటరు లాంటి కనీస సదుపాయాలన్నింటినీ కూడా ఎలక్షన్ కమిషన్ ప్రతి పోలింగ్ కేంద్రం దగ్గర ఏర్పాటు చేసింది. ఇక ఈ ప్రస్తుతం మనం కంటోన్మెంట్ పోలింగ్ కేంద్రంలో మూడు వేల మూడు వందల పైగా ఓటర్లు ఇక్కడ ఓటుని ఓటు హక్కును ప్రజలు వినియోగించుకొని ఉన్నారు. ఇక మరి కాసేపట్లోనే అంటే ఏడు గంటలకి పోలింగ్ ప్రారంభం కానుంది. ఆ తర్వాత సాయంత్రం ఆరు గంటల వరకు కూడా తెలంగాణలో పోలింగ్ కొనసాగుతుంది. ప్రతి ఎలక్షన్ సమయంలో ఐదు గంటల వరకు మాత్రమే పోలింగ్ ఉండేది. ఈసారి మాత్రం పోలింగ్ పర్సెంట్ పెంచాలి. మరోవైపు ఎండలు కూడా ఎక్కువ ఉంటాయని చెప్పడంతో ఈసారి ఒక గంట సమయం పెంచింది. ఆరు గంటల వరకు ఎవరైతే లైన్లు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఆ తర్వాత ఓటు వేసే అవకాశం కూడా ఎలక్షన్ కమిషన్ కల్పిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా ఓటు వేయాలి, తమ ఓటు హక్కును సరైన నాయకుడిని ఎన్నుకోవాలంటూ కూడా ఎలక్షన్ కమిషన్ ఎన్నో ప్రచా ఎన్నో సూచిస్తూ వస్తుంది. ఇక మల్కాజ్గిరి మల్కాజ్గిరికి సంబంధించి కూడా ప్రతి రెండు వేల మన రెండు వేల తొమ్మిది తర్వాతనే ఈ నియోజక పునర్ నియోజకవర్గ లోక్సభ నియోజకవర్గాల పునర్విభజన జరిగిన తర్వాతనే ఇది కంటోన్మెంట్ ఇవన్నీ కూడా మల్కాజ్గిరిలో ఏడు నియోజకవర్గాలతోటి అతిపెద్ద ఓటర్లుగా ఓటర్లుగా మల్కాజ్గిరి ప్రత్యేకత చాటుకుంది. ఇక ఓటర్లందరూ కూడా తమ తమ గుర్తింపు కార్డులతోటి, అంటే ఓటర్ కార్డే మాత్రమే కాదు, ఇంకా మిగిలిన డ్రైవింగ్ లైసెన్స్ కానీ పాన్ కార్డు ఇట్లా తమ పన్నెండు గుర్తింపు కార్డులలో ఏదైనా ఒక కార్డుని తీసుకొని ఓటు హక్కు వినియోగించుకోవచ్చు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఓటర్ స్లిప్ తన ఓటర్ నెంబర్ తోటి ఓటర్ స్లిప్ అవన్నీ చెక్ చేసుకొని లోపలికి వెళ్ళి ప్రశాంతంగా ఓటు వేయచ్చు. అంటే ఎన్నికల ఎన్నికలు జరపడానికి అంటే పోలింగ్ జరపడానికి తాము సిద్ధం, ప్రజలు ఓట్లు వేయడానికి సిద్ధం అన్నట్టు కూడా ప్రతి రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల సిబ్బంది రెడీగా ఉన్నారు. ఇక ఇప్పటికే ప్రతి సెంటర్కి ఒక అబ్జర్వర్తో పాటు రిటర్నింగ్, అదేవిధంగా ప్రతి నియోజకవర్గానికి ఒక రిటర్నింగ్ ఆఫీసర్, ఇట్లా అన్ ఎలక్షన్ కమిషన్ అధికారులందరూ కూడా దాదాపు రెండు లక్షల ఎనభై వేల మంది పోలింగ్ సిబ్ పోలింగ్ సిబ్బంది ఈరోజు ఈ ఎన్నికల్లో పాల్గొంటున్నారు. అదేవిధంగా అటు పోలీసుల బందోబస్తు, ప్రతి పోలీస్ సెంటర్ దగ్గర కూడా కొనసాగుతూ ఉంటుంది. ఇక ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ జరగకుండా కూడా అటు పోలీస్ విభాగం అదేవిధంగా ఎలక్షన్ కమిషన్ అన్ని చర్యలు తీసుకుంది. ఇక పవర్ సప్లైలు ఇలాంటి ఏ ప్రాబ్లంలు ఉన్నా కూడా ఎప్పటికప్పుడు పరీక్షించడా ఎప్పటికప్పుడు పరి పరి సాల్వ్ చేయడానికి అన్ని ఏర్పాట్లను కూడా అటు ప్రభుత్వంలోని అన్ని విభాగాలు, అటు జిహెచ్ఎంసీ, ఎలక్ట్రిసిటీ బోర్డు, పోలీస్ విభాగం, మరోవైపు ఈసీ, ఇలా అన్ని విభాగాలు అన్నీ కూడా సమన్వయంతో ఈరోజు ఎన్నికలు సజావుగా జరిపించేందుకు అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేశాయి. ఇక మరి కాసేపట్లోనే అటు మొత్తం దేశవ్యాప్తంగా పది రాష్ట్రాలలో ఈరోజు పోలింగ్ అనేది ప్రారంభం అవుతుంది. అందులో నాలుగో విడతలో భాగంగా ఈరోజు తెలంగాణలో, అదేవిధంగా తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈరోజు పోలింగ్ జరుగుతుంది. ప్రస్తుతం నాలుగో విడత మొత్తం ఏడు విడతల్లో జర ఏడు విడతల్లో మన దేశ పద్దెనిమిదవ లోక్సభకి ఎన్నికలు జరుగుతున్నాయి. ప్రస్తుతం నాలుగో విడతలో మన తెలుగు రాష్ట్రాలు అటు ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీతో పాటు పార్లమెంటు, ఇక తెలంగాణలో పార్లమెంటు పదిహేడు స్థానాలకి తెలంగాణలో, అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఐదు, ఇట్లా మొత్తం అంటే ఈ నాలుగో విడతలో మొత్తం తొంభై ఆరు లోక్సభ స్థానాలకి ఈరోజు దేశవ్యాప్తంగా ఎన్నికలు జరిగితే నలభై రెండు స్థానాలు మన తెలుగు రాష్ట్రాల నుంచే ఎక్కువగా ఉన్నాయి.
విశాల్,
అంటే నాలుగో విడతలో తెలుగు రాష్ట్రాలలో ఎక్కువ పోలింగ్ పర్సంటేజ్ నమోదైతే అది ఎక్కువగా పర్సంటేజ్ ఇంపాక్ట్ అనేది దాని మీద ఆధారపడి ఉంటుంది. మన తెలుగు రాష్ట్రాలే ఈరోజు కీలకంగా మారనున్నాయి. శ్రీదేవి.
రైట్ విశాల్, అంటే సెంటిమెంట్ సీటుగా కూడా మల్కాజ్గిరి ఒక గుర్తింపు తెచ్చుకుంది నేపథ్యంలో ఈసారి కొంచెం త్రిముఖ పోటీ, టఫ్ ఫైట్ నెలకొన్న నేపథ్యంలో ప్రతిసారి కూడా ఓటింగ్ శాతం పెంచాలి, ఓటర్లు ఖచ్చితంగా చైతన్యవంతులు అవ్వాలి అని చెప్పి సెలబ్రిటీస్తో అందరితో కూడా ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అన్ని ఫస్ట్ నుంచి కూడా నిర్వహిస్తున్నారు ఎన్నికల కమిషన్. బట్ ఈసారి చూసుకుంటే మల్కాజ్గిరి ఒక సెంటిమెంట్గా భావిస్తున్న నేపథ్యంలో, త్రిముఖ పోటీ కూడా నెలకొన్న నేపథ్యంలో ఓటింగ్ శాతం ఇంకా పెరిగే అవకాశం ఏదైనా ఉందా? ఇంకొంతసేపట్లో పోలింగ్ కూడా స్టార్ట్ నేపథ్యంలో ఆ పరిసర ప్రాంత ప్రజలు ఓటు వేయడానికి ఏమైనా ఆసక్తి చూపుతున్నారా? ఎలా ఉంది అక్కడ పరిస్థితి?
రైట్, మల్కాజ్గిరి లోక్సభ స్థానం ఎప్పటి నుంచో కూడా ప్రతి ఒక్క ఇక్కడ నిలబడే నాయకుడికి ప్రతి ఒక్క నాయకుడికి కూడా ఒక సెంటిమెంట్గా ఉంటుంది. ప్రస్తుతం ముఖ్యమంత్రిగా కొనసాగుతున్న రేవంత్ రెడ్డి కూడా ఇదే నియోజకవర్గం నుంచి ఎంపీగా పో ఎంపీగా గెలిచి ఆ తర్వాత ముఖ్యమంత్రిగా చేరుకున్నారు. ఇక అంతకుముందు మల్లారెడ్డి కూడా ఎంపీగా పోటీ చేసిన తర్వాత తను మళ్ళీ అక్కడి నుంచి రాజీనామా చేసిన తర్వాత మంత్రి కూడా అయ్యాడు. సో మల్కాజ్గిరి లోక్సభ స్థానానికి ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకంటే దేశంలోనే అత్యధిక ఓటర్లు ఉన్న నియోజకవర్గంగా మల్కాజ్గిరి నియోజకవర్గం ఒక ప్రత్యేకత చాటుకుంది. మరోవైపు ఇక్కడ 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 గెలిస్తే ఇంకొక ఉన్నత స్థానం చేరుకుంటామనే భావన కూడా నాయకుల్లో ఉంది.
ఎస్
అందులో భాగంగానే ప్రచారాలు అన్నీ కూడా జో జోరుగా సాగాయి. అటు పెద్ద పెద్ద నాయకులను సైతం ఇక్కడికి తీసుకొచ్చి ప్రచారాలు కొనసాగించాయి. ఇవన్నీ ఒకవైపు అయితే మల్కాజ్గిరిలో ఈసారి పో పోలింగ్ పర్సంటేజ్ పెంచాలని అటు ఈసీ కూడా భావిస్తుంది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో జరిగినప్పుడు పోలింగ్ పర్సంటేజ్ చాలా తక్కువ నమోదైంది. మరోవైపు ఉదయం ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు జరిగే పోలింగ్ అప్పుడు ఎక్కువగా తక్కువ తక్కువ పబ్లిక్ ఉంటారు, అంటే తక్కువ ఓటర్లు లైన్లో ఉంటారు, క్యూ తక్కువగా ఉంటుంది. అప్పుడు ఈ సమయంలో ఎక్కువ మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి పోలింగ్ కేంద్రాలకి వెళ్తూ ఉంటారు. సో ఏడు గంటల నుంచి పది తొమ్మిది పది గంటల వరకు కూడా ఎక్కువ మంది ఇక్కడికి వచ్చి ఓటు హక్కును వినియోగించుకుంటే కనుక ఆ తర్వాత క్యూ లైన్లో నిలబడే ఇబ్బందులు అనేటివి ఓటర్లకి ఉండవు. మరోవైపు ఈరోజు అంటే ప్రస్తుతం వాతావరణ తెలంగాణ వాతావరణ శాఖ ఇచ్చిన డీటెయిల్స్ ప్రకారం ఈరోజు పెద్దగా అంటే ఆ వేడి వలగ వడగాల్పులు కానీ హీట్ వేవ్స్ అంటే తెలంగాణలో నలభై డిగ్రీల పైగా ఉష్ణోగ్రతలు కూడా వెళ్ళినాయి. కానీ ఇప్పుడు అట్లా లేదు, నలభై రెండు నుంచి నలభై మూడు ఇంకా తక్కువనే ఉంటున్నాయి. అంటే ఈరోజు వాతావరణం కూడా పెద్దగా ఎండ తీవ్రత ఎక్కువగా ఉండే అవకాశం లేదు కాబట్టి ఆ ఓటింగ్ పర్సంటేజ్ ఈసారి తప్పకుండా పెరిగే అవకాశం ఉందని కూడా మనం అంచనా వేయచ్చు. అదేవిధంగా ఎలక్షన్ కమిషన్ కూడా అదే భావిస్తుంది, ఈసారి పోలింగ్ పర్సంటేజ్ పెరగాలి, పెంచాలి. ఎందుకంటే గత రెండు వేల పంతొమ్మిదిలో అరవై రెండు శాతం మాత్రమే తెలంగాణ వ్యాప్తంగా నమోదైంది. మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కూడా డెబ్బై ఒక్క శాతం మాత్రమే నమోదైంది. అంటే మనం ఓటర్లు చైతన్యవంతం అవుతున్నప్పటికీ టెక్నాలజీ ఉన్నప్పటికీ కూడా పర్సంటేజ్ని ఇంప్లిమెంట్ చేయడంలో మాత్రం ఎంత ప్రయత్నాలు చేసినప్పటికీ కానీ అది విఫలం అవుతూనే ఉంది. ఈసారి ఈసారి మాత్రం రెండు వేల ఇరవై నాలుగులో ప్రతిష్టాత్మకంగా ఈ ఎన్నికలని అన్ని రాజకీయ పార్టీలు తీసుకున్నాయి. ఎందుకంటే దేశ ప్రధానినే నిర్ణయించే ఎన్నికలు ఈ ఎన్నికలు కాబట్టి అటు ప్రతి ఒక్కరు కూడా చైతన్యంగా తమ ఓటు వినియోగించడం తమ బాధ్యత అన్నట్టు కూడా పోలింగ్ కేంద్రాలకి తరలి తరలి వచ్చే అవకాశం ఉంటుంది. మొత్తానికి ఈరోజు అటు మల్కాజ్గిరిలో మల్కాజ్గిరితో పాటు మిగతా అన్ని నియోజకవర్గాల్లో అటు తెలంగాణలో పదిహేడు నియోజకవర్గాల్లో కూడా ఆ పోలింగ్ సరళి పెరిగే అవకాశం, పోలింగ్ పర్సంటేజ్ పెరిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా గ్రా గ్రామీణ ప్రా గ్రామీణ ప్రాంతాలలో ఎక్కువగా అక్కడ ఓటర్లందరూ కూడా చైతన్యవంతంగా పోలి ఓట్లు వేస్తూ ఉంటారు. అంటే గ్రామీణ ప్రాంతాలలో తక్కువ అంటే ఎడ్యుకేషన్ ఇవన్నీ తక్కువ ఉంటాయి అనుకుంటాం, కానీ అక్కడ ఎక్కువ మంది ఓట్లు ఓటు హక్కును వినియోగించుకుంటూ ఉంటారు. కానీ సిటీ హైదరాబాద్కి వచ్చేసరికి మాత్రం ఇక్కడ ఎడ్యుకేటెడ్ పీపుల్స్ ఉంటారు. కానీ అంటే ఇదేదో హాలిడే ఈరోజు మామూలు సాధారణంగా ఈరోజు ఎలక్షన్ కమిషన్ ఈరోజు గవర్నమెంట్ హాలిడే ఇచ్చింది. అదేవిధంగా ప్రైవేట్ కంపెనీలకు కూడా ఈరోజు హాలిడే తప్పనిసరిగా ఇవ్వాలి, ఇవ్వకపోతే చర్యలు తీసుకుంటామని కూడా సీఈఓ వికాస్ రాజ్ తెలపడం జరిగింది. ఒక అయినప్పటికీ కూడా ఇది ఒక వెకేషన్ లాగా హాలిడే లాగా తీ తీసుకు తీసుకున్న పరిస్థితులు గతంలో మనం చూసాం. కానీ ఈసారి మాత్రం ఎవరు అట్లా అంటే ఇంట్లోనే కూర్చోవడం, ఇది ఒక హాలిడేగా ఫీల్ అవ్వడం, సమ్మర్ హాలిడేస్గా ఫీల్ అవ్వడం అలా కాకుండా బాధ్యతాయుతంగా అటు దేశ ప్రధానిని ఎన్నుకునే ఎన్నికలు కాబట్టి తమ వంతుగా ఓటు వేయాలి. అదేవిధంగా ఎలాంటి ప్రలోభాలకు కూడా గురి గురి కాకుండా ఎలాంటి పారదర్శకంగా వచ్చి ఓటు వేయాల్సి ఓటు వేయాల్సింది కూడా ప్రతి ఒక్క బాధ్యత, ఆ బాధ్యత ప్రతి ఒక్క ఓటర్ మీద కూడా ఉంటుంది. ప్రస్తు ప్రజెంట్ ఈసారి కూడా అదే అంతే బాధ్యతతోటి ఓటర్లు అందరూ కూడా పోలింగ్ బూత్ పోలింగ్ బూత్కి తరలి వచ్చే అవకాశం ఉంటుంది. ఇక మరి కాసేపట్లోనే ఈ పోలింగ్ ప్రారంభం కాబోతుంది శ్రీదేవి. ప్రజెంట్ అయితే ఈసారి అటు రాష్ట్ర వ్యాప్తంగా రెండు వే మొదటి మూడు విడతల్లో అంటే మొదటి మొదటి మూడు విడతల్లో పోలింగ్ పర్సంటేజ్ కొంచెం తగ్గింది, కానీ ఓటర్ల పర్సెంట్ ఓటర్ల సంఖ్య మాత్రం పెరిగింది. అంటే ఒక ఆంధ్రప్రదేశ్లో ఓటింగ్ పర్సంటేజ్ తగ్గినా తెలంగాణలో ఓటింగ్ పర్సెంట్ పెరిగినా అది యావరేజ్గా చూస్తారు కాబట్టి అప్పుడు ఓటింగ్ పర్సంటేజ్ తగ్గుతుంది. కానీ ఈసారి తెలంగాణ వ్యాప్తంగా డెబ్బై శాతం తాము పర్సంటేజ్ని నమోదు చేస్తామని సీఈఓ వికాస్ రాజ్ తెలిపారు. ఆ దిశగా వెళ్తుందా లేదా అనేది మనకి సాయంత్రం పోలింగ్ పూర్తయిన తర్వాత తెలుస్తుంది. మల్కాజ్గిరిలో మాత్రం రెండు లక్షల మల్కాజ్గిరిలో ముప్పై ఏడు లక్షల మంది ఓటర్లు ఉన్నారు. ప్రస్తుతం కంటోన్మెంట్లో మాత్రం రెండు లక్షల యాభై మూడు వేల మంది ఓటర్లు ఉన్నారు. ఇక ఈ మల్కాజ్గిరి లోక్సభ స్థానంలో నలభై తొమ్మిది శాతం మాత్రమే రెండు వేల పంతొమ్మిదిలో నమోదైంది. ఈసారి ఎక్కువ నమోదవుతుందని కూడా అటు ఎలక్షన్ కమిషన్ భావిస్తుంది. చూ మనకి సాయంత్రం పోలింగ్ పర్సంటేజ్ తర్వాతనే, పోలింగ్ పూర్తయిన తర్వాతనే మనకి ఒక పూర్తి అంచనాకి రావచ్చు శ్రీదేవి. ప్రజెంట్ అయితే ఇంకా ఆ ఓటర్లు అయితే ఎక్కడ కూడా పోలింగ్ కేంద్రాలకి వస్తున్నట్టయితే ఇక్కడ ఎక్కడ కనిపించట్లేదు. మరి కాసేపట్లోనే ఓటర్లు కూడా పెద్ద ఎత్తున పోలింగ్ కేంద్రాలకు తరలి వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఎక్కువగా క్యూ అనేది ఉండదు, లైన్లు అనేటివి ఉండవు. కాబట్టి ఏడు నుంచి తొమ్మిది గంటల సమయాన్ని ఎక్కువగా వినియోగించుకోవాలని కూడా ఎన్నికల కమిషన్ సూచిస్తుంది. మరోవైపు విఐపీలు సైతం కూడా ఏడు గంటల నుంచే ఓటింగ్ వేయడం ప్రారంభ ప్రారంభిస్తారు. ఇక మల్లారెడ్డి ఇలాంటి కొంతమంది ప్రముఖులందరూ కూడా, రాజకీయ నాయకు ప్రముఖులందరూ కూడా ఏడు గంటల నుంచే తమ ఓటు హక్కును వినియోగించుకోవడం ప్రారంభిస్తారు శ్రీదేవి. ప్రజెంట్ అయితే ఎన్నికల సిబ్బంది ఎన్నికల సిబ్బంది మొత్తం అంతా ఏర్పాట్లు చేసి పెట్టింది. ఇక ఓట్లు వేయడానికి ప్రజలే ప్రజలే రావాల్సింది అన్నట్టు కూడా అన్ని ఏర్పాట్లని ఎలక్షన్ కమిషన్ పూర్తి చేసింది శ్రీదేవి.
రైట్ విశాల్, సో అది మల్కాజ్గిరిలో మాక్ పోలింగ్ విజయవంతంగా కొనసాగుతోంది. మరి కాసేపట్లో పోలింగ్ మొదలు కాబోతోంది. అక్కడ ఓటర్లు కూడా చాలా ఉత్సాహంగా ఉన్నట్టుగా తెలుస్తోంది. త్రిముఖ పోటీ నెలకొన్న నేపథ్యంలో ఈసారి మల్కాజ్గిరిలో ఒక సెంటిమెంట్ సీటుగా భావిస్తున్న మల్కాజ్గిరిలో ఓటింగ్ శాతం పెరిగే అవకాశాలు ఎంతవరకు ఉంటాయి? సో ఎండ తీవ్రత కూడా తక్కువగా ఉన్న నేపథ్యంలో చూద్దాం, ఒకవేళ ఎండ తీవ్రత కనుక తక్కువగా ఉంటే ఓటింగ్ శాతం పెరిగే అవకాశాలు ఎంతవరకు ఉంటాయి? సో మల్కాజ్గిరిలో రెండు వేల పద్నాలుగులో చూసుకుంటే యాభై పాయింట్ ఎనిమిది ఐదు శాతం పోలింగ్ నమోదైతే రెండు వేల పంతొమ్మిదిలో నలభై రెండు పాయింట్ ఏడు ఐదు శాతం ఉంది. సో రెండు వేల ఇరవై నాలుగులో మరి ప్రతిష్టాత్మకంగా ఒక సెంటిమెంట్ సీటుగా భావిస్తున్న మల్కాజ్గిరిలో ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో పోలింగ్ శాతం ఎంత మేరకు పెరిగే అవకాశాలు ఉన్నాయి చూద్దాం. రైట్, తెలుగు రాష్ట్రాల్లో పోలింగ్ మరికాసేపట్లో ప్రారంభం కానుంది. ఇప్పటికే మాక్ పోలింగ్ అన్ని చోట్ల కొనసాగుతోంది. తెలంగాణలో మరికాసేపట్లో ఎన్నికల పోలింగ్ ప్రారంభం కానుంది. పదిహేడు లోక్సభ స్థానాలకు కంటోన్మెంట్ అసెంబ్లీకి ఉప ఎన్నిక జరగనుంది. ఇప్పటికే పోలింగ్ కేంద్రాల్లో మాక్ పోలింగ్ ప్రారంభమైంది. మరికాసేపట్లో పోలింగ్ ప్రారంభం కానుంది. లోక్సభ ఎన్నికల బరిలో ఐదు వందల ఇరవై ఐదు మంది అభ్యర్థులు నిలిచారు. వీరిలో యాభై మంది మహిళలు ఉన్నారు. సికింద్రాబాద్ లోక్సభ స్థానంలో నలభై ఐదు మంది అభ్యర్థులు తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. ఇక మెదక్ ఎంపీ సీటులో నలభై నాలుగు మంది అభ్యర్థులు కుస్తీ పడుతున్నారు. హైదరాబాద్ లోక్సభ బరిలో అత్యల్పంగా పన్నెండు మంది మాత్రమే బరిలో ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మూడు కోట్ల ముప్పై రెండు లక్షల ముప్పై రెండు వేల మంది ఓటర్లు ఉంటే వారిలో యువ ఓటర్లు తొమ్మిది లక్షల ఇరవై వేల మంది ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఐదు వేల ఎనిమిది వందల ఎనిమిది పోలింగ్ కేంద్రాలు ఉంటే వాటిలో సమస్యాత్మక కేంద్రాలు తొమ్మిది వేల తొమ్మిది వందలుగా ఉన్నాయి.
ఇక పోలింగ్ బందోబస్తు కోసం తెలంగాణలో నూట అరవై నాలుగు కంపెనీల కేంద్ర బలగాలను మోహరించారు. మొత్తం డెబ్బై మూడు వేల నాలుగు వందల పద్నాలుగు మంది పోలీసులతో భద్రత కల్పిస్తున్నారు. నూట ఆరు అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ జరుగుతుంది. మావోయిస్టు ప్రభావిత పదమూడు అసెంబ్లీ స్థానాల్లో సాయంత్రం నాలుగు గంటల వరకే పోలింగ్ ముగియనుంది. ఇక అరవై ఒక్క పోలింగ్ కేంద్రాల్లో పది మంది లోపే ఓటర్లు ఉండడం విశేషం. రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కాసేపట్లో బర్కత్పురాలోని దీక్షా మోడల్ స్కూల్లో తన ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. రాజ్యసభ సభ్యులు డాక్టర్ కె లక్ష్మణ్ ఉదయం తొమ్మిది గంటలకు Shantiniketan cooperative housing society polling బూత్లో ఓటు వేస్తారు. ఈటెల రాజేందర్ ఉదయం ఏడు గంటలకు మేడ్చల్ మండల్ పూడూర్ విలేజ్ జెడ్పీహెచ్ఎస్ స్కూల్లో ఓటు వేస్తారు.